బాబోయ్! ఏంటి నా మొబైల్కు ఇలాంటి మెసేజ్లొస్తున్నాయి? ఏదో జరుగుతుంది. ఎవరికి చెప్పాలి? పోలీసుల్కా? వామ్మో, వాళ్ళు తిడతారేమో. సరే, సైబర్ హెల్ప్స్ NGO ఉంది కదా, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తా. నా ప్రాబ్లమ్స్ వాళ్ళు సాల్వ్ చేస్తారు.
Hi madam, this is Cyber Helps NGO. మీరేం కంగారు పడకండి. మా టెక్నికల్ టీమే చేస్తుంది. మీకు ఆ కాల్స్ రాకుండా ఆపేస్తా. Don't worry మా. మా టెక్నికల్ టీం మిమ్మల్ని అప్రోచ్ అవుతుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలియజేయండి. ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాం. ఎవరి దగ్గర నుంచి కాల్స్, మెసేజ్లు రాకుండా ఏం చేయాలో మా టెక్నికల్ టీం పరిశీలించి మళ్ళీ మీకు అలాంటి కాల్స్ రాకుండా చేస్తుంది. Don't worry madam.
Thank you so much, Cyber Help NGO. నిజంగా ఈ కాల్స్, మెసేజ్లు చూసి భయపడ్డాను. సైబర్ హెల్ప్ NGO సహాయంతో నాకు ఎలాంటి కాల్స్, మెసేజ్లు రాకుండా ఆపగలిగారు. Thank you so much. మీకు ఏదైనా బ్లాక్మెయిల్, హెరాస్మెంట్, ఏదైనా ఇబ్బందులు పడుతున్నారా? వెంటనే సైబర్ హెల్ప్ NGO contact చేయండి. మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. Thank you.